నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పలాస మీటింగ్లో కామెడీలు చేసిండు బాగా. ఈ మధ్య యాక్చువల్గా ఈయన ఈయన సినిమాల్లో నటిస్తే బాగుంటుందేమో, మన ఏంటంటే ఎలాగో ఈయన పాలిటిక్స్ పనికిరాడు, అన్ఫిట్, మొత్తం Andhrapradesh అంతా మొత్తం గంగలో కలిపేసిండు, అభివృద్ధి అంతా సున్నా చేసిండు. ఈ మధ్య ఇంకా జోకులు వేస్తున్నాడు అక్కడ మీటింగ్లలో. ఏ మీటింగ్ పోయినా కానీ జోకులు, ఏ మీటింగ్ పోయినా కానీ జనసేన ప్రస్తావన లేని ఆయన మాట్లాడట్లేడు. అంటే నీకు నిద్ర పట్టనీయకుండా చేస్తుంది జనసేన. నీకున్నటువంటి నీ పీఠాన్ని ఏదైతే సీఎం పీఠం ఏదైతే ఉందో అది కదిలిస్తుంది జనసేన. కళ్ళ నిద్రపోయినా నీ కల్లోకి వస్తుంది జనసేన అని మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మాకే మంచిది, నువ్వు ఏ మీటింగ్ పోయి నువ్వు మాట్లాడినా, నువ్వు కామెడీలు చేసినా మాకు మంచిగా జరుగుతుంది అది. ఎందుకంటే నిన్ను నిద్రపోనీయకుండా చేస్తున్నాం మేము. Telangana లో Janasena party వాళ్ళకంటే Barrelakka బెటరా? మరి మీ చెల్లె పార్టీ పెట్టి ఏం చేసింది? పారిపోయింది. Barrelakka Barrelakka మీ చెల్లె కంటే బెటర్. మేము ఎనిమిది చోట్ల నిలబడ్డాము, నిజాయితీగా నిలబడ్డాము, నిజాయితీగా ఓట్లు అడిగినాము, ఓడిపోయినాము, అది వేరే విషయం. కానీ పారిపోలే కదా మీ చెల్లెలాగా. మీ చెల్లె ఎందుకు పార్టీ పెట్టిందో తెలియదు, ఎందుకు రోడ్ల మీద తిరిగిందో తెలియదు, ఎందుకు పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టిందో తెలియదు, ఎందుకు యాక్ట్ చేసిందో తెలియదు. పోయి కాంగ్రెస్ వాళ్ళ కాళ్ళు పట్టుకొని కలిపింది. అసలు కాంగ్రెస్ వాళ్ళు అసలు ఎవ్వడు పిలవలే ఏమని, అసలు నువ్వు రామ్మా, నీ వల్ల మాకు ఇంపాక్ట్ ఉంది, నువ్వు పోటీ చేయకు, నువ్వు పోటీ చేయకని ఎవ్వడు చెప్పలే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు Telangana లో. మీ చెల్లె పోయి ఎదురు పోయి నీకు దండం పెడతా, నాది పార్టీ ఉంది, నన్ను కలుపుకోరి నన్ను కలుపుకోరి అని చెప్పేసి ఏందేందో చేసి డ్రాప్ అయిపోయింది. ఎందుకంటే చేతకాక. మీరు మా Janasena party గురించి Telangana లో డిపాజిట్లు రాలేదు, బర్రె లెక్కే బెటర్ మీకన్నా అనే ముందు ఫస్ట్ ఒకసారి చూసుకోవాలి ఇంట్లో ఏం జరిగిందనేది, ఎందుకు పార్టీ పెట్టింది, ఎందుకు పోటీ చేయలేదు, ఎందుకు హడావుడి చేసింది, సంవత్సరం అంతా హడావుడి ఎందుకు చేసింది, మీడియాలో హడావుడి చేసింది, రోడ్ల మీద హడావుడి చేసింది, పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పింది, అంతా చేసి తీరా చూస్తానికి పోయి కాంగ్రెస్లో కాలు పట్టుకుంది. ఇంతకంటే ఇజ్జత్ ఉందా ఏమన్నా? ఈ ముచ్చట మాట్లాడాల్సి ఉంటుంది నువ్వు స్టేజ్ మీద. జనసేన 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 అంటుంటే ఇంకా మాకు పాపులారిటీ పెరుగుతుంది. నువ్వు అసలు మంచి పిఆర్గా పనికొస్తున్నావు మాకు, అసలు ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నారు, బ్రహ్మాండంగా మాట్లాడండి. అట్లాగే మీరు మాటలు ఎంత మాట్లాడితే మేము అంత పైకి ఎదుగుతున్నాం. మీకు ఎంత భయం ఉంటే ఈరోజు Janasena party గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఎంత package star package star package star అంటున్నావు కదా, మీ చెల్లి ఎన్ని డబ్బులు తీసుకొని కాంగ్రెస్ వాళ్ళ కాళ్ళ దగ్గర పోయింది, నువ్వు ఎన్ని డబ్బులు తీసుకొని ఈ ప్రత్యేక హోదా తా తాకట్టు పెట్టావు, నువ్వు ఎవరెవరికి ఎన్నెన్ని డబ్బులు ప్యాకేజీలు ఇచ్చి బయట తిరుగుతున్నావు, జైల్లో ఉండాల్సిన వాడివి. నిన్ను మించిన ప్యాకేజ్ స్టార్ ఎవరున్నాడు, నిన్ను మించిన సూపర్ స్టార్ ఎవరున్నారు, నిన్ను మించిన ఆర్టిస్ట్ ఎవరున్నారు? నువ్వు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టు కనిపిస్తుంది. ఇన్ని కేసులు పెట్టుకొని, ఇంత వైట్ కాలర్ స్కాములు చేసిన కేసులు పెట్టుకొని, ఈడీ కేసులు పెట్టుకొని నువ్వు వచ్చి నువ్వు కూడా మీటింగ్లలో మాట్లాడుకుంటూ జనసేన పార్టీకి డిపాజిట్ రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అంటే నవ్వుకుంటున్నాం మేము అసలు. ఇంకొకసారి నీ గురించి నువ్వు ఏమన్నా చేసిన పని ఉంటే చెప్పుకో. నువ్వు ఏమన్నా చేస్తే కదా, ఏమన్నా తగలబెడితే కదా రాష్ట్రానికి. ఏమీ చేయలేదు నువ్వు. ఉతగానే ఆ పది కార్లు ముందు పది కార్లు వెనుకో పది కార్లు పెట్రోల్ బొక్క తప్ప ఏమీ లేదు ఆడ. ఆ హెలికాప్టర్ పెట్రోల్ బొక్క, ఇక్కడ కార్లకు పెట్రోల్ బొక్క, భోజనాలు బొక్క తప్ప అందువల్ల ఉపయోగం ఏమి లేదు. నీ వల్ల రాష్ట్రానికి వచ్చిన ఉపయోగం ఏమీ లేదు.
ఇంకో మహా అయితే రెండు నెలలు ఉంటావేమో, ఎంజాయ్ చేసుకో నువ్వు రెండు నెలలు. రెండు నెలల తర్వాత నిన్ను అసలు దేకేటోడు కూడా ఉండడు, మీ దాంట్లో డిపాజిట్లు కూడా రావు. నువ్వు నువ్వు అంత అంత తీసిమార్కాను అయ్యి అంత బాగా డెవలప్ చేసి ఉంటే ఇంతమందిని ఎందుకు మారుస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జీలు అంట, లేకపోతే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు మారుస్తున్నావు అంటే నీకు భయం పుట్టుకుంది. ఏం చేయలేదు, జనాలు తూగొడుతున్నారు, జనాలు మిమ్మల్ని ఓడగొడతారని నీకు ఆల్రెడీ తెలిసిపోయింది, ప్రశాంత్ కిషోర్ చెప్పేసి ఉంటాడు. కాబట్టి నువ్వేం చేయాలో అర్థం కాక, ఎలా మా ఏం మాట్లాడాలో తెలియక, ఎవడన్నా మీటింగ్ పెడితే ఒక చీఫ్ మినిస్టర్ హోదాలో వచ్చి నేను ఇది చేసిన, ఈ డెవలప్మెంట్ చేసిన, గిన్ని కంపెనీలు తీసుకొచ్చిన, ఇంత పెరిగింది రెవెన్యూ, ఇంత పెరిగింది, ఈ ఎవడన్నా చెప్పుకుంటాడు. కానీ వచ్చి జనసేన పార్టీకి డిపాజిట్లు రాలేదు, ఆ బిగ్ బాస్లో గాడు గెలవలేదు, గీ ముచ్చట్లు ఎందుకు? చిల్లరగా ఉన్నాయి అసలు. ఆ సీఎం పదవికున్నటువంటి ఆ గౌరవాన్ని నాశనం పట్టించిన అసలు నేషనల్ మీడియా కూడా నవ్వుకుంటుంది మిమ్మల్ని చూసి. కాబట్టి మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం Telangana జనసేన కార్యకర్తలం. బరాబర్ ఓడిపోయినా కానీ ప్రజలతోటే ఉంటున్నాం, ప్రజల కోసమే కొట్లాడతాం, నీలాగా పారిపోలేదు. ఇంకో రెండు నెలలు నువ్వు ఏం చేసుకున్నా రెండు నెలలే, ఆ రెండు నెలల తర్వాత నిన్ను దేకేటోడు ఉండడు, మీ ఎమ్మెల్యేని దేకేటోళ్ళు ఉండరు, అసలు ఎవ్వడు కూడా పట్టించుకోవట్లేదు మిమ్మల్ని. మీ మీ మంత్రులు కూడా పోతుంటే ఇంతకుముందు రోజు అక్కడిక్కడ పోయేది, ఆ ఎవ్వరు దేకుతను కూడా లేరు మిమ్మల్ని, అసలు పట్టించుకునే నాదుడే లేడు అసలు. కాబట్టి ఇక మీరు హరే రామ హరే కృష్ణ అనుకుంటా భజన చేసుకుంటా నువ్వేమో జెరూసలం పో, మీ ఎమ్మెల్యేలు మినిస్టర్లు కాశీయాత్రకు పోతారు రెండు నెలల తర్వాత. కాబట్టి మీ అందరికి కూడా గవర్నమెంట్ తరఫున, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ టికెట్స్ వేస్తాం నీకు. జెరూసలంకు నువ్వు పోతావు, ఈ రోజా ఇంకా సో కాల్డ్ మినిస్టర్లు వాళ్ళందరూ కలిపి కాశీయాత్రకు పంపిస్తాం. అది మాత్రం పక్కా మేము తీసుకుంటాం. మేము చందాలు వేసుకుని అయినా కానీ మీకు ఫ్రీ టికెట్లు ఇప్పిస్తామని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. ఇంకోసారి Telangana వాళ్ళ గురించి మాత్రం మాట్లాడితే మీకు మీ స్థాయికి ఇంకా దిగజారిపోవడమే అని చెప్పి సందర్భంగా చెప్తున్నాం మీకు.